ఈ రోజు అధ్యక్ష గ్రీన్ ఎనర్జీ మీరు చూస్తే గ్లోబల్ వార్మింగ్ పెరిగింది ఏదైతే గ్లోబల్ వార్మింగ్ పెరిగిన తర్వాత ప్యారిస్ లో అగ్రిమెంట్ కూడా చేశారు దీని ప్రకారం మన ప్రధానమంత్రి గారు కూడా ఇండియా లీడ్ చేస్తామని ముందుకు వచ్చారు ఒక హామీ ఇచ్చారు దీని ప్రకారం మీరు చూసినప్పుడు సోలార్ విండ్ పంప్డ్ స్టోరేజ్ హైడల్ ఇంకా ఉండే రెన్యూబుల్ బయోఫ్యూయల్ ఇంకొక పక్కన బ్యాటరీ ఇవన్నీ కూడా ఉపయోగించుకొని స్మార్ట్ గ్రిడ్ టెక్నాలజీస్ కూడా ఉపయోగించి ఏ విధంగా చేయగలుగుతాం దీనికి ఒక ఎక్సర్సైజ్ చేస్తున్నాం ఈ రోజు మీరు ఒకసారి చూస్తే అధ్యక్ష నేను కొత్త టెన్ ప్రిన్సిపల్స్ పెట్టినప్పుడు ఒక ప్రిన్సిపల్ పెట్టాను కాస్ట్ ఆప్టిమైజేషన్ ఎనర్జీ అండ్ ఫ్యూయల్ అని అంటే ఈ రోజు కరెంట్ అనేది ఇంట్లో వాడుతున్నాం ఇండస్ట్రీకి వాడుతున్నాం ఇప్పుడిప్పుడే వాహనాలకు వాడుతున్నాం పెట్రోల్ డీజిల్ ఉంది పెట్రోల్ డీజిల్ పవర్ జనరేషన్ వాడుతున్నాం ఓసారి జనరేటర్లు పెట్టి లేకపోతే లేకపోతే మన కార్లకు లారీలు లేకుంటే మోటార్లు వాడే పరిస్థితికి వస్తున్నాం ఏదైనా ఏదైనా కన్వర్ట్ చేస్తే ఎంత వెసులుబాటు వస్తుంది సమర్థవంతంగా ఉంటుంది అనేది మనం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజు దీనివల్ల ఈ నాలుగైదు నేను చెప్పినట్టే ఇంటిగ్రేట్ చేసుకుని కరెక్ట్ గా ముందుకు పోతే నాలుగైదు బెనిఫిట్స్ ఉన్నాయి ఒకటి ఖర్చు తగ్గించే పరిస్థితి వస్తుంది పోయిన సంవత్సరం ఈ రాష్ట్రంలో ఐదు రూపాయల పదహారు పైసలు ఆవరేజ్ ప్రొక్యూర్మెంట్ కాస్ట్ ఒక యూనిట్ కొనాలంటే మనం అంతా సరఫరా చేయాలంటే వినియోగదారులకు ఆవరేజ్ పదహారు పైసలు అవుతుంది మీ అందరికి కామన్ మ్యాన్ అర్థం కావాల్సిన అవసరం ఉంది రేపు ఏప్రిల్ ఫస్ట్ నుంచి నాలుగు రూపాయల ఎనభై పైసలు తగ్గించాలని టార్గెట్ పెట్టాను ముప్పై ఆరు పైసలు ఒక యూనిట్ తగ్గాలి తగ్గాలంటే ఏం చేయాలి ట్రాన్స్మిషన్ లాసెస్ తగ్గిస్తారా మంచి నాణ్యమైన కోల్ తీసుకొస్తారా లేకపోతే సోలార్ పెంచారా విండ్ పెంచుతారా ఇవన్నీ చేసి ముప్పై ఆరు పైసలు ఈ సంవత్సరం తగ్గించాలి నేను అందుకే ఎన్నో సార్లు చెప్పాను నేను వస్తే తప్ప కుండా మళ్ళీ కరెంటు ఛార్జీలు చాలా స్పష్టంగా చెప్పాను ఇది వ్యూలో పెట్టుకుని చెప్పాను ఒకసారి కాదు రెండు మూడు సార్లు నేను చెప్పాను దీనివల్ల కాస్ట్ ఆప్టిమైజేషన్ చేయడం కోసం ముందుకు పోతున్నాం విపరీతంగా టారీఫ్లు పెంచారు ఇష్టానుసారంగా పెంచారు తొమ్మిది సార్లు పెంచారు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు టారీఫ్ ను పెంచారు పేద ప్రజల పైన భారం వేశారు వాళ్ళ పైన వేసింది కూడా మీరు చూస్తే అధ్యక్ష యాభై యూనిట్లు ఉపయోగించే వాళ్ళ పైన బిల్లు వంద రూపాయలు ఉంటే అది నూట తొంభై తొమ్మిది చేశారు వంద యూనిట్లు వాడే వాళ్లకు రెండు రూపాయల నలభై నాలుగు పైసలు ఉంటే అది నాలుగు రూపాయల యాభై మూడు పైసలు చేశారు ఎనభై ఆరు పర్సెంట్ రెండు వందల యూనిట్ల లోపల ఉంటే ఆరు వందల ముప్పై రెండు రూపాయలుంటే పదకొండు వందల ఇరవై మూడు చేశారు అంటే డెబ్బై ఎనిమిది పర్సెంట్ మూడు వందల పైన వాళ్ళు పది డెబ్బై మూడు ఉంటే రెండు వేల ముప్పై ఏడు చేశారు ఇరవై తొమ్మిది పర్సెంట్ అంటే పేదవాళ్ల పైన పెనుభారం వేశారు ఇష్టానుసారంగా పెంచి వీళ్ళు ఇంకో పక్కన మీరు చూస్తే అధ్యక్ష ఈ టారిఫ్ అడ్జస్ట్మెంట్స్ అనే పేరు పెట్టి పదహారు వేల ఆరు వందల తొంభై తొమ్మిది కోట్లు పెంచారు నేను ముఖ్యమంత్రిగా చాలా సార్లు ఆకే అర్థంగా ఈ పేరు చూస్తా ఉంటే చార్జ్ ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఆరు కోట్లు ట్రూఅప్ మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు కోట్లు ఎలక్ట్రిసిటీ డ్యూటీ ఐదు వేల ఆరు నాలుగు కోట్లు నేనున్నప్పుడు అధ్యక్ష ఆరు పైసలు వేసి ఆరు పైసలు కూడా వాళ్ళు తీసుకోమన్నా అలాంటిది రూపాయి వేసి వీళ్ళు తీసేసుకున్నారు గవర్నమెంట్ తీసేసుకునే పరిస్థితికి వచ్చారు ఈ విధంగా చూస్తే అధ్యక్ష పంతొమ్మిది ఇరవై నాలుగు లో ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్ల రూపాయలు వినియోగదారుల పైన భారం వేసే పరిస్థితికి వచ్చారు గ్రోత్ ఎంత పెరిగిందంటే నాలుగు పాయింట్ ఎనిమిది పర్సెంట్ అదే పద్నాలుగు పంతొమ్మిదిలో ముప్పై ఆరు శాతం పెరిగింది ముప్పై ఆరు శాతం వినియోగం పెరిగిందంటే అభివృద్ధికి నాంది బాయి అది నాలుగు పాయింట్ ఎనిమిది పర్సెంట్ తగ్గిపోయిందంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఏం జరిగిందని మళ్ళీ పోతు పొత్తు అధ్యక్ష ఎలక్షన్లు వచ్చాయి కాబట్టి అవార్డ్స్ ఇప్పించి పెండింగ్ పెట్టి కూర్చునే పరిస్థితికి వచ్చారు ఇది ఎంత ఉందంటే పదిహేడు నెలలకు గాను ఎలక్ట్రిసిటీ డ్యూటీ వేసే అదనంగా ఆరు వేల డెబ్బై మూడు కోట్లు ఆరు వేల ఐదు నలభై నాలుగు కోట్లు ఈ రెండు కూడా చేసే పరిస్థితికి వచ్చారు